ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర వాలంటీర్లందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ మన రాష్ట్ర పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకల్ని మనం చేసుకుంటున్నాం. గత సంవత్సరం మన కార్యక్రమాలు, మన వాటన్నిటిని కూడా విజయవంతం చేయడానికి సహకరించిన అందరికీ, కోర్ కమిటీ సభ్యులు, డిసిప్లినరీ కమిటీ సభ్యులు, యువజన విభాగం, విద్యార్థి విభాగం, మహిళా విభాగం, రైతాంగ విభాగం, సోషల్ మీడియా, మిగతా అందరూ కూడా ఎంతో మంది ఈ కార్యక్రమాలు సక్సెస్ చేయడానికి సహాయం చేశారు. నూట ఇరవైకి పైగా కార్యక్రమాలు నాకు నిన్న లెక్క పెడుతుంటే నేను చూశాను. దాంట్లో ప్రదర్శనలు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, చలో బీజేపీ కావచ్చు, ముట్టడులు కావచ్చు, ప్రెస్ మీట్లు కావచ్చు, ప్రదర్శనలు, ఆ, రౌండ్ టేబుల్స్, రకరకాల సమస్యల మీద రకరకాల పద్ధతుల్లో ప్రయత్నం చేశాం. నిజానికి మనం చిన్న పార్టీ అయినా గత సంవత్సరం ఇన్ని కార్యక్రమాలు చేయడం అనేది అది ఒక్కడితో సాధ్యమైంది కాదు. మొత్తం రాష్ట్ర పార్టీలో కార్యకర్తలు అందరూ కూడా పని చేసినందు చేసినందువల్ల మాత్రమే జరిగింది. మన గత సంవత్సరం మనకి జనవరిలో మన ఇన్ఛార్జ్ గారు కూడా వచ్చారు. వారు కూడా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు. ఎటు వచ్చి ఢిల్లీలో పరిణామాల వల్ల ఇంకా కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోయినా కానీ ప్రతి కార్యక్రమాన్ని ఏదో పద్ధతులు మనం సక్సెస్ చేసి వచ్చాం. ఎన్నో ఇబ్బందులున్నా, ఆర్థికంగా ఇబ్బందులున్నా ఈ ఆఫీస్ని అద్భుతంగా తయారు చేసుకున్నాం. చాలా మంది దీనికి కష్టపడ్డారు. అంత మంచి ఆఫీస్ తయారు చేసుకున్నాం, మంచి ఫెసిలిటీస్ చేసుకున్నాం. రాత్రి కూడా మన కార్యకర్తలు ఉండటానికి కూడా ఉండే పరిస్థితి ఉంది ఇక్కడ. అంత మంచి ఆఫీస్ తయారు చేసుకున్నాం. మనంతట మనంగా పార్టీ నడుపుకోవడానికి ఎన్ఏసిహెచ్ ఫామ్ ద్వారా, యాక్టివ్ మెంబర్షిప్ ద్వారా చేసుకున్నాం. ఇవన్నీ గత సంవత్సరం జరిగింది. కానీ ఈ సంవత్సరం మరింత బరువు బాధ్యతలు మన మీద పెరిగాయి. మనం మరి మరికొన్ని సమస్యలు మన ముందున్నాయి. ముఖ్యంగా ఢిల్లీ ఎన్నికలు, ఢిల్లీ ఎన్నికలు మన ముందున్నాయి. అలాగే మన స్థానిక ఎన్నికలు, నగరంలో స్థానిక ఎన్నికలు, రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా మనం ఎదుర్కోవాల్సిన అవసరం మనకున్నది. అన్సారీ గారు ఇక్కడ రండి. డాక్టర్ అన్సారీ గారు, మనకు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఆసన్నమయ్యాయి. ఇక్కడ పార్టీని టీమ్ స్పిరిట్ తో తీసుకెళ్ళాలి. ఇక్కడ మనం ఎవరం సుధాకర్ కోసం పనిచేయడం లేదు, నా అన్సారీ కోసం కాదు, లేకపోతే ఇంకొకరి కోసం కాదు. We are working for Kejriwal, ఫిర్సే కేజ్రీవాల్. ఆయనని అధికారంలో కూర్చోబెట్టాలి. ఆయన ఏదైతే ఆశయం ఉందో రాజ్యాంగాన్ని పటిష్టపరిచి ప్రజల పన్నులు కట్టిన పన్ను ప్రజలకే చెల్లించాలన్న దాని మీద పనిచేస్తున్నాం. మనకేమన్నా ప- మనస్పర్ధలు ఉంటే పక్కన పెడదాం, అది ఇంటి వరకే ఉంచండి. ఏమన్నా బాధలు ఉంటే అక్కడే ఉంచండి. ఇక్కడ మాత్రం కలిసి కట్టుగా పనిచేద్దామని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈ సంవత్సరం మనం మొదలు పెడదాం. ఢిల్లీ ఎన్నికల్లో మన పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనది ఉంది. ఢిల్లీ వెళ్ళాలి, ఆ తర్వాత స్థానిక ఎన్నికల్లో గెలవాలి. వాటన్నిటికీ పర్చేసింగ్ వెళ్దాం. అంతేగాని చిన్న చిన్న తా- విషయాలు నేను పడలేదు, నేను పడలేదని వాటన్నిటిని పక్కన పెట్టి ఒక టీమ్ స్పిరిట్ తోటి, కలెక్టివ్ డెసిషన్ తోటి, ఐకమత్యంతో, డిసిప్లిన్ తోటి ఒకే ఒక్క నినాదం మీద మనం అంతా ముందుకెళ్ళడానికి ఈ నూతన సంవత్సరం పునాది కావాలని కోరుతూ, ఇప్పటి వరకు వీటన్నిటినీ సహాయం చేసిన అందరి కార్యకర్తలకి పేరు పేరున, ఎవరైనా పేరు తీసుకోకపోయినా కానీ అందరి పేరు పేరున అందరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మొన్న మంచిర్యాలలో మన కార్యకర్త మీద దాడి జరిగింది. అటువంటి దాడిని కూడా సహించమని తెలియజేస్తున్నాం. అందరు కార్యకర్తలు ఏకమత్యంగా పనిచేద్దాం. అందరి ఆరోగ్యాలు బాగా చూసుకోండి. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి అనే పద్ధతుల్లోనే మనం పనిచేయడానికి మరొకసారి మన కార్యకర్తలందరూ కూడా క్రమశిక్షణతోటి, ఐకమత్యంతో ముందుకెళ్దాం. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీని గెలిపించుకుందాం. రాష్ట్రంలో ఆమ్ ఆద్మీ పార్టీని బలోపేతం చేసి స్థానిక ఎన్నికల్లో గెలవడానికి ఇది పునాది కావాలని కోరుతూ మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.